ఏడడుగుల బంధం పార్ట్ వన్ not six రచన మీనా కుమారి గారు. బావగారికి నమస్కారం అన్నది ధరణి. పెద్దవారికి చిన్నవారు నమస్కారం ఇవ్వడం సంస్కారం అన్నది ధరణి. పెద్దవారికి చిన్నవారు సంస్కారం ఇవ్వడం సంస్కారం. కన్న తల్లిగా పెంచిన తల్లి ప్రేమను అర్థం చేసుకోలేకపోయారు మీరు. చెల్లెలు తమ్ముడితో కూడా మీరు అనుబంధం పెంచుకోలేకపోయారు. చివరకు భార్యను కూడా మోసం చేశారు అని అంటున్న ధరణి వైపు చూసి, నా భార్య గురించి నా కుటుంబం గురించి మాట్లాడే అధికారం నీకు లేదు ధరణి. నీ గురించి నువ్వు మాట్లాడు, మీ అత్తగారి గురించి మీ భర్త గురించి అంతవరకే నీకు మాట్లాడే అధికారం ఉంది. అంతేకాని నా కుటుంబ విషయంలో మాట్లాడే అధికారం మీకు లేదు ధరణి అన్నాడు మోహన్ వర్మ. రవివర్మ తన భార్య భుజంపై చేయి వేసి అలాగే కూర్చున్నాడు. కాలు మీద కాలు వేసుకొని ఏమాత్రం భయం తడబాటు లేకుండా కూర్చున్నాడు. కృష్ణవర్మపై నుండి అన్నీ చూస్తున్నారు. హే వదిన గారు, లాయర్ పాయింట్స్ మొదలు పెట్టారు అని నవ్వుతూ చూస్తున్నాడు. నాకు మీ గురించి మాట్లాడే అధికారం కూడా లేనప్పుడు మీరు ఈరోజు ఇలా మాట్లాడే అధికారం ఎలా పొందగలిగారు అన్నది ధరణి. అది ఆస్తి విషయం. నీ భర్త చరిష్మాకు చేసిన మోసం. ఒక అమాయకమైన ఆడపిల్లను మోసం చేసిన భర్తను వెనకేసుకొని రావడం చాలా ఆశ్చర్యంగా ఉంది అన్నాడు చాలా వెటకారంగా మోహన్ వర్మ. మోసం చేసిన భర్తతో కలిసి వచ్చిన అక్కని చూస్తేనే మాకు ఆశ్చర్యంగా ఉంది అన్నది ధరణి. చరిష్మాకు బాధగా భయంగా ఉంది. సాధన వర్మ అలాగే చూస్తుంది మోహన్ వర్మ వైపు, చరిష్మా వైపు. అదంతా నాకు అనవసరం, ఈ కాగితాలను సంగతి చెప్పండి అన్నాడు మోహన్ వర్మ కేర్లెస్గా. డబ్బుకి మనుషుల కంటే ఇంత ప్రాధాన్యత ఉంటుంది అని నేనైతే అనుకోను. నా కుటుంబ విలువలు, నా కుటుంబ గౌరవాన్ని కాపాడుకోవడం నా ధర్మంగా భావించాను. మీ అందరినీ విడమర్చి నా అత్తగారు, నా భర్త, నేను నేను గిరిగీసుకోలేదు. మా అత్తగారు, నా భర్త, నేను, మా బావగారు, అక్క, పిల్లలు, ఇలా కుటుంబం మొత్తం నాది అని గర్వంగా చెప్పుకుంటాను నేను. నేనెప్పుడూ విడదీయలేదు అన్నది ధరణి. మోహన్ వర్మ చాలా చిరాకుగా పైకి లేచి, ఇదంతా నాకు అనవసరం, మీరు చెప్పండి ఆ కాగితాలు చూసి అంటూ వసుంధరాదేవి వైపు కోపంగా చూశాడు మోహన్ వర్మ. ఎవరూ చెప్పాల్సిన అవసరం లేదు మోహన్ వర్మ గారు, నేనే చెప్తాను అన్నది సాధన్ వర్మ. భార్య వైపు ఆశ్చర్యంగా చూశాడు మోహన్ వర్మ. మిమ్మల్ని భర్తగా ఎంతో గౌరవించాను. ఇంత పెద్ద కుటుంబంలో పెద్ద కోడలిగా వచ్చినందుకు సంతోషించాను. మాట్లాడుతున్న అక్క వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంది చరిష్మా.
పైనుండి కృష్ణవర్మ ఆశ్చర్యంగా చూస్తున్నాడు. రవివర్మ, వసుంధరాదేవి గారు ప్రతి ఒక్కరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. ధరణి నవ్వుతూ తోటికోడలి వైపు చూస్తూ ఉంది. ధరణి సాధనవర్మతో మొత్తం మాట్లాడింది ముందే. రవివర్మ, కృష్ణవర్మ వెళ్ళి చరిష్మా వాళ్ళను పట్టుకున్నప్పుడు జరిగిన సంగతులు రికార్డు మొత్తం సాధనవర్మకు పంపించింది ధరణి. అవి పంపించకముందు మీరు మనసు స్థిమితపరుచుకొని చూడండి, వినండక్క, మీరే నిర్ణయం తీసుకోండి అని మరీ చెప్పి పంపించింది. అన్నీ చూసిన తర్వాత, మొత్తం అర్థమైన తర్వాత సాధనవర్మ ధరణికి ఫోన్ చేసింది. ధరణి, క్షమించు నన్ను. నా భర్తకు ఏ శిక్ష విధించినా నేను కాదనను. నా తండ్రి ఎంతో బాధ్యతగా నా చెల్లి బాధ్యత నాకు అప్పగించారు. అది నేను సరిగ్గా నిర్వర్తించలేకపోయాను. గుడ్డి ప్రేమతో పై పై నాటకాలు, పై పై అందాలు చూసి మోసపోయాను ధరణి. నీలాంటి ఉత్తమురాలు నా తోటికోడలైనందుకు నాకు గర్వంగా ఉంది అని చెప్పి తన మనసులో అభిప్రాయాన్ని చక్కగా పంచుకుంది సాధనవర్మ. ఏం మాట్లాడుతున్నావు సాధన? వీళ్ళంతా మోసపూరితమైన వాళ్ళు. నా తండ్రి ఆస్తిని ఏదో భిక్ష వేసినట్లు పంపించింది మనకు ఈ మహాతల్లి. ఈ రవివర్మ నీ చెల్లెలు జీవితాన్ని నాశనం చేశాడు అంటున్న మోహన్ వర్మ మాటకు దయచేసి మీరు మాట్లాడకండి, ఉన్న గౌరవం తీసుకోకండి. నాకు అన్ని విషయాలు తెలుసు. మా మరిది గారు ఎంతో ఉన్నతమైన వారు నాకు తెలుసు. నాన్నగారు చెబుతూ ఉండేవారు. అసలు ఆస్తులు మొత్తం కూడా వారి పుట్టింటి తరపువి తల్లి. ఈ రోజుల్లో మీ అత్తగారు లాంటి దేవత ఎక్కడా ఉండదు. సవతి పిల్లలకు ఆస్తులు పంచాలి, వ్యాపారాలు పెట్టించి ఇంతటి వారిని ఎవరూ చెయ్యరు. మోహన్ వర్మ గారి తండ్రి గారు తాతగారు చేసిన అప్పుల వల్ల వారి ఆస్తి మొత్తం హరించుకుపోయింది. ముందే మీ అత్తగారు చనిపోయాక వసుంధరాదేవి గారి సంబంధాన్ని కుదిరేందుకు ఎన్నో అవస్థలు పడ్డారు ఆ కుటుంబీకులు. మీ అత్తగారిని ఇంటి దేవతగా కొలుచుకోవచ్చు తల్లి అనేవారు. నా తండ్రి మాటంటే మాటే. అబద్ధం మాట్లాడడం కానీ ఇతరులను అనుచితంగా నిందించడం కానీ చేయని వ్యక్తి చెప్పిన మాటలు అవి. నా మీద ప్రేమ నటిస్తూ నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేసిన మీరు గొప్పవారా? ఈ పాపకు తండ్రి మీరు. ఆ సంగతి మీకు తెలుసు. అనుక్షణం చరిష్మా జీవితంతో ఎలా ఆడుకున్నారో కూడా తెలుసుకున్నాను. ఒకరోజు చరిష్మాను పార్కుకు రమ్మని మీరు మాట్లాడడం గమనించిన నేను మీరు ఏ విషయం బయట పెట్టకుండా రాయడంతో నాకు అనుమానం వచ్చింది. మీ ఫ్రెండ్ సుదర్శనాన్ని కలిశాను. ఆ అన్నయ్యను అడగ్గా అడగ్గా నిజాలు చెప్పారు. నా చెల్లిని మోసం చేసింది కాకుండా దాని జీవితంతో కూడా వ్యాపారం చేయాలి అని చూసిన మీరు మనుషులా అంటూ ధిక్కరించి మాట్లాడింది సాధన. అందుకే మా అత్తగారి దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడాలి అన్నది ఆ రోజు. చరిష్మా ఏడుస్తూ తల వంచుకొని కూర్చుంది. ధరణి చరిష్మా భుజం మీద చెయ్యి వేసి నిమురుతూ ఓదారుస్తూ ఉంది. నన్ను క్షమించండి అత్తయ్య గారు, ఎక్కువగా మాట్లాడితే అన్ని నిజాలు నాకు ధరణి వల్ల తెలిసాయి. నా భర్త వల్ల ఇటువంటి సమస్యలు అన్నీ వచ్చినందుకు బాధపడుతున్నాను. ధరణి తెలివిగల అమ్మాయి. ధరణి, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా నేను కాదనేది లేదు అని కన్నీరవుతున్న సాధనను దగ్గరకు తీసుకొని బాధపడిపోయారు వసుంధరాదేవి గారు. బాధపడకు సాధన అంటూ భుజం తడుతూ ఉన్నారు. చరిష్మాకు దుఃఖమాగక సాధన కాళ్ళ మీద పడిపోయింది. లేమ్మా, నిన్ను బిడ్డలాగా జాగ్రత్తగా పెంచాలనుకున్నాను. కంచె చేను మేస్తే నేనేం చేయగలను అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది సాధన. ధరణి భుజం సాధన భుజం తడుతూ, అక్క ఎంతో స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండే మీరు ఇలా బాధపడడం ఎందుకు? మీ వరకు మీరు కరెక్ట్గా ఉన్నారు, ఇందులో మీరు బాధపడాల్సిందేమీ లేదు అని ధరణి తన తోటి కోడల్ని ఓదార్చింది. సాధన రవివర్మ వైపు చూసి నమస్కరిస్తూ, నా భర్త తరపున నేను క్షమించమని అడుగుతున్నాను అని బాధపడుతూ ఉంది. రవివర్మ పైకి లేచి, మీరెందుకు వదిన క్షమించమని అడిగేది? అమ్మ తర్వాత అమ్మలా భావిస్తాను నేను మిమ్మల్ని. మీ పట్ల నాకు ఎంతో గౌరవం ఉంది, అలాగే ఉంటుంది, అది ఎప్పటికీ తగ్గదు అని చెబుతున్న రవివర్మ వివేకం ముందు మోహన్ వర్మ అవివేకం తలదించుకుంది. చరిష్మా మాట్లాడుతూ, ఇంత అందమైన జీవితాల్లోకి మాయని మచ్చలా ప్రవేశించింది నేను. నా వల్లే మీ జీవితాలు ఇటువంటి పరిస్థితులకు వచ్చాయి అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది. ఎందుకు చరిష్మా అలా మాట్లాడుతావు? నీకేం తెలుసు? కాలానుగుణంగా నాగరికత మోజులో ఇప్పటి పిల్లలలాగానే ప్రవర్తించావు. మోహన్ వర్మ ప్రవర్తన చాలా తప్పు. ఎంతో నమ్మకంతో తన రక్షణలోకి వచ్చిన మరదల్ని ఇటువంటి సమస్యల పాలు చేయడం చాలా తప్పు అన్నారు వసుంధరాదేవి గారు. చరిష్మా మాట్లాడుతూ, మీరు ఇచ్చిన కాగితాలపై సంతకాలు పెట్టింది ధరణి అక్క కాదు, నేను. నా వేలిముద్రలున్నాయి. మీ చెడు బుద్ధికి నా పనికిరాని వేలిముద్రలు కరెక్టు అని నేనే వేశాను అని కళ్ళు తుడుచుకుంది చరిష్మా. మోహన్ వర్మ సిగ్గుతో తలదించుకొని తల పైకి ఎత్తలేక ఉన్నారు. కృష్ణవర్మ కిందకొచ్చేశారు. రవివర్మ పక్కనే ఉన్నారు. నాకు తెలిసిన పెద్ద ఆఫీసర్లున్నారు. మోహన్ వర్మ గారిని జీవితకాలం ఖైదు చేస్తారు. ఎటువంటి ఫ్రాడ్ మైండ్తో తన కుటుంబంతో తాను ప్రవర్తించిన తీరు కాకుండా ఏదో ఒక డాన్లా ప్రవర్తించారు. అందుకు కఠిన కారాగార శిక్ష పడుతుంది కాదు వదిన గారు అంటూ ధరణి వైపు చూసి ధరణి వైపు చూసి అన్నాడు కృష్ణవర్మ సీరియస్గా. సాధనవర్మ మాట్లాడుతూ, ఇందులో తప్పు ఎవరిది ఉన్నా కూడా ఊరుకోవాల్సిన అవసరం లేదు కృష్ణగారు. ఆయనను శిక్షించవలసిన అవసరం ఉంది. అది ఈ విషయమే కాదు, నా చెల్లెలు జీవితం విషయంలో కూడా కేసు పెట్టండి, సాక్ష్యం నేను నా చెల్లెలు ఇస్తాము అంటూ ఆవేశంగా భర్త వైపు చూస్తూ మాట్లాడింది సాధనవర్మ. రవివర్మ అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు సాధన వైపు. ధరణి మాట్లాడుతూ, పాప ఎవరి బిడ్డ అని తెలుసుకునే విషయాలలో కొన్ని విషయాలు బయటపడ్డ తర్వాత ఇది నా కుటుంబ విషయంలా ఉంది అని నేను ఏ కేసు ఫైల్ చేయలేదు, కేసు పెట్టాము మేమే అని చెప్పిన మాట అబద్ధం. ఇదంతా నా కుటుంబం, నా కుటుంబాన్ని నేను కోర్టుకు లాగి అందరి ముందు ఎలా నిలబెడతాను? లాయర్గానా గొప్పతనాలు చెప్పుకోవడానికి ప్రవర్తించను. అటువంటి పరిస్థితి వస్తే నేనే అడ్డుకుంటాను. లాయర్గా నా కుటుంబ గౌరవాన్ని, ఈ వంశ ప్రతిష్టను మా అత్తగారు ఈ ఉంగరం ఎప్పుడైతే నాకు బహికరించారో మరుక్షణమే ఈ కుటుంబ బరువు, బాధ్యత, పరువు అన్నీ నా మీద ఉన్నాయి చచ్చే వరకు అని నేను భావించాను. డబ్బు కోసమో మరి దేనికోసమో తప్పులు జరుగుతూ ఉంటాయి. అంత మాత్రాన అనుబంధాలకు విలువ లేకుండా మన కుటుంబాన్ని కోర్టులో పెట్టి మన వారిని ప్రశ్నిస్తూ మన కుటుంబ పరువుని అందరికీ ప్రదర్శనగా చేయలేను. ఆ నాగరికమైన వాతావరణాన్ని నేను కోరుకోలేదు. అన్నిటికన్నా ఆడదానికి ముఖ్యం తన కుటుంబ పరువు ప్రతిష్ట. ఆ పరువు ప్రతిష్టలను మా అత్తగారు ఒంటి చేత్తో కాపాడారు ఇన్నాళ్ళు. తన బిడ్డలుగా అందరినీ ప్రేమించారు. ఆమె ఔదార్యం, ఔన్నత్యం అవన్నీ కూడా జీవితకాలం నేను శిరసా వహిస్తాను అంటూ తల వంచి పెద్దలకు నమస్కరించింది ధరణి. ధరణి నమస్కారం శిఖరాన్ని అధిరోహించింది. కృష్ణవర్మ ఆనందంగా నవ్వుతూ చప్పట్లు కొట్టేసరికి అందరూ చప్పట్లు కొట్టారు ధరణి వైపు చూసి. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.